ఓం శాంతి. పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, డ్రామా యొక్క యథార్థ జ్ఞానం ద్వారానే మీరు అచలంగా, స్థిరంగా మరియు ఏకరసంగా ఉండగలుగుతారు. మాయా తుఫాన్లు మిమ్మల్ని కదిలించలేవు. ప్రశ్న: దేవతల్లోని ముఖ్యమైన ఏ గుణం పిల్లలైన మీలో సదా కనిపిస్తూ ఉండాలి? జవాబు: హర్షితంగా ఉండడం. దేవతలను సదా చిరునవ్వుతో హర్షితంగా చూపిస్తారు. అలా పిల్లలైన మీరు కూడా సదా హర్షితంగా ఉండాలి. ఏం జరిగినా కానీ హర్షితంగానే ఉండండి. ఎప్పుడూ కూడా ఉదాసీనత లేక కోపం రాకూడదు. ఏ విధంగా తండ్రి మీకు మంచి చెడుల జ్ఞానాన్ని ఇస్తారు, కానీ ఎప్పుడూ కోపగించుకోరు, ఉదాసీనులుగా అవ్వరు. అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా అవ్వకూడదు. ఓం శాంతి. అనంతమైన పిల్లలకు అనంతమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. లౌకిక తండ్రి అయితే ఈ విధంగా అనరు. వారికి ఎక్కువలో ఎక్కువ ఐదు ఏడు మంది పిల్లలు ఉండొచ్చు. ఇక్కడైతే ఆత్మలంతా ఎవరైతే ఉన్నారో వారు పరస్పరం సోదరులు. వారందరికీ తప్పకుండా తండ్రి ఉంటారు. మనమందరము పరస్పరం సోదరులము అని అంటారు కూడా. ఇది అందరి కోసము అంటారు. ఎవరెవరైతే వస్తారో వారందరి కోసము మేం పరస్పరం సోదరులము అని అంటారు. డ్రామాలో అందరూ బంధింపబడి ఉన్నారు, కానీ దాని గురించి ఎవరికీ తెలియదు. ఇది తెలియకపోవడం కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. దీనిని తండ్రే వచ్చి వినిపిస్తారు. కథలు మొదలైనవి ఎప్పుడైతే కూర్చుని వినిపిస్తారో అప్పుడు పరంపిత పరమాత్మాయ నమః అని అంటారు. ఇంతకీ వారెవరు? అది తెలీదు. బ్రహ్మ దేవత, విష్ణు దేవత, శంకర దేవత అని అంటారు, కానీ అర్థం తెలుసుకుని అలా అనరు. బ్రహ్మను వాస్తవానికి దేవత అని అనరు. దేవత అని విష్ణునే అంటారు. బ్రహ్మను గురించి ఎవరికీ తెలీదు. విష్ణు దేవత అని అనడం సరైనదే. శంకరుని పాత్ర అయితే ఏమీ లేదు. అతని జీవిత చరిత్ర లేదు. శివబాబాకైతే జీవిత చరిత్ర ఉంది. వారు పతితులను పావనులుగా తయారు చేయడానికి, కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికే వస్తారు. ఇప్పుడు ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం యొక్క స్థాపన మరియు అన్ని ధర్మాల యొక్క వినాశనం జరుగుతుంది. అందరూ ఎక్కడికి వెళ్తారు? శాంతిధామానికి. శరీరాలైతే అందరివి వినాశనం అవ్వనున్నాయి. కొత్త ప్రపంచంలో కేవలం మీరే ఉంటారు. ముఖ్య ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీకు తెలుసు. అన్నింటి పేర్లైతే తీసుకోలేము.
చిన్న చిన్న శాఖోపశాఖలైతే ఎన్నో ఉన్నాయి. మొట్టమొదట దైవీ ధర్మం ఉంది, ఆ తర్వాత ఇస్లాం ధర్మం. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. ఇప్పుడు ఆ ఆది సనాతన దేవీదేవతా ధర్మం కనుమరుగైపోయింది. అందుకే మర్రి వృక్షం ఉదాహరణ ఇస్తారు. మొత్తం వృక్షమంతా నిలబడి ఉంది, దాని కాండం లేదు. అన్నింటికన్నా ఎక్కువ ఆయువు ఈ మర్రి వృక్షానికే ఉంటుంది. ఇందులో అన్నింటికన్నా ఎక్కువ ఆయువు ఆది సనాతన దేవీదేవతా ధర్మానికే ఉంది. అది ఎప్పుడైతే కనుమరుగైపోతుందో అప్పుడే తండ్రి వచ్చి ఇప్పుడు ఏకధర్మ స్థాపన మరియు అనేక ధర్మాల వినాశనం జరగనున్నది అని చెప్తారు. అందుకే త్రిమూర్తులను కూడా తయారు చేశారు. కానీ దాని అర్థాన్ని తెలుసుకోరు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడని, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లని, మళ్లీ సృష్టిలోకి వచ్చినప్పుడు దేవీ దేవతా ధర్మం తప్ప ఇంకే ధర్మము లేదని పిల్లలైన మీకు తెలుసు. భక్తి మార్గం కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. మొదట శివుని భక్తి చేస్తారు, ఆ తర్వాత దేవతల భక్తి చేస్తారు. ఇది భారత్ విషయమే. మిగిలిన వారికి తమ ధర్మం, మతం లేక మార్గం ఎప్పుడు స్థాపించబడతాయి అనేది తెలుసు. ఉదాహరణకు ఆర్యులు మేము అందరికన్నా పాతవారము అని అంటారు. వాస్తవానికి అందరికన్నా పాతవారు ఆది సనాతన దేవీదేవతా ధర్మం వారే. మీరెప్పుడైతే వృక్షం చిత్రంపై అర్థం చేయిస్తారో అప్పుడు వారు మా ధర్మం ఫలానా సమయంలో వస్తుంది అని స్వయము అర్థం చేసుకుంటారు. అందరికీ అనాది అవినాశి పాత్ర ఏదైతే లభించిందో దానిని అభినయించాలి. ఇందులో ఎవరి దోషము లేక తప్పు ఉంది అని అనలేము. కేవలం పాపాత్ములుగా ఎందుకయ్యారు అన్నది అర్థం చేయించడం జరుగుతుంది. మనమందరము అనంతమైన తండ్రికి పిల్లలం కదా, మరి సోదరులందరూ సత్యుగంలో ఎందుకు లేరు అని మనుషులు అడుగుతారు. కానీ డ్రామాలో ఆ పాత్రే లేదు. ఈ అనాది డ్రామా తయారు చేయబడి ఉంది. దీనిపై నిశ్చయం పెట్టుకోండి. ఇంకే విషయాన్ని మాట్లాడకండి. ఇది ఎలా తిరుగుతుంది అంటూ చక్రాన్ని కూడా చూపించారు. కల్పవృక్షం యొక్క చిత్రం కూడా ఉంది. కానీ దీని ఆయువు ఎంత అనేది ఎవరికీ తెలియదు. తండ్రి ఎవ్వరి నిందను చెయ్యరు. మీరు ఎంతో పావనంగా ఉండేవారని, ఇప్పుడు పతితంగా అయ్యారని, అందుకే ఓ పతిత పావన రండి అని పిలుస్తూ ఉంటారని అర్థం చేయించడం జరుగుతుంది. ఇది మీకు కూడా అర్థం చేయిస్తారు. మొదటైతే మీరందరూ పావనంగా అవ్వాలి. ఆ తర్వాత నంబర్ వారుగా పాత్ర అభినయించడానికి రావాలి. ఆత్మలన్నీ పైన ఉంటాయి. తండ్రి కూడా పైన ఉంటారు. వారిని రమ్మని పిలుస్తారు. కాని వారు అలా పిలిచినంత మాత్రాన వచ్చేయరు.
తండ్రి అంటారు, నాకు కూడా డ్రామాలో పాత్ర నిశ్చితమై ఉంది. ఏ విధంగా హద్దులోని డ్రామాలో కూడా పెద్ద పెద్ద ముఖ్య నటుల పాత్ర ఉంటుందో అలా ఇది అనంతమైన డ్రామా. అందరూ డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నారు. దీని అర్థం అందరూ ఆ దారంలో బంధింపబడి ఉన్నారని కాదు, అలా కాదు. ఇది తండ్రి అర్థం చేయిస్తారు. అది జడమైన వృక్షము. ఒకవేళ బీజం చైతన్యమైనట్లయితే వృక్షం ఏ విధంగా పెద్దదై ఫలాలు ఇస్తుంది అనేది ఆ వృక్షానికి తెలుస్తుంది కదా. ఇక్కడ వీరు ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి చైతన్య బీజం. దీనిని తలకిందుల వృక్షం అంటారు. తండ్రి నాలెడ్జ్ఫుల్. వారిలో మొత్తం వృక్షం యొక్క జ్ఞానం ఉంది. ఇది అదే గీతా జ్ఞానం. ఇది కొత్త విషయమేమీ కాదు. ఇక్కడ బాబా శ్లోకాలు మొదలైనవేవి ఉచ్చరించరు. వారైతే గ్రంథను చదివి దాని అర్థాన్ని వివరిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది చదువు. ఇందులో శ్లోకాలు మొదలైన వాటి అవసరం లేదు. ఆ శాస్త్రాల చదువులో ఎటువంటి లక్ష్యము ఉద్దేశము లేదు. జ్ఞానం, భక్తి, వైరాగ్యం అని కూడా అంటారు. ఈ పాత ప్రపంచం వినాశనమవుతుంది. సన్యాసులది హద్దులోని వైరాగ్యం, మీది అనంతమైన వైరాగ్యం. శంకరాచార్యులు వచ్చినప్పుడు తాను గృహస్థం నుండి వైరాగ్యాన్ని నేర్పిస్తారు. అతను కూడా మొదట్లో శాస్త్రాలు మొదలైనవి నేర్పించరు. ఎప్పుడైతే చాలా వృద్ధి జరుగుతుందో అప్పుడు శాస్త్రాలు రచించడం ప్రారంభిస్తారు. మొట్టమొదటైతే ధర్మస్థాపన చేసే ఆత్మ ఒక్కరే ఉంటారు. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి చెందుతారు. ఇది కూడా అర్థం చేసుకోవాలి. సృష్టిలో మొట్టమొదట ఏ ధర్మం ఉండేది? ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి. ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండేది. దానిని స్వర్గం, హెవెన్ అంటారు. పిల్లలైన మీరు రచయిత మరియు రచనను తెలుసుకోవడం ద్వారా ఆస్తికులుగా అవుతారు. నాస్తికత్వంలో ఎంత దుఃఖం ఉంటుంది. అనాథలుగా అయిపోతారు. పరస్పరం కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. మీరు పరస్పరం కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉన్నారు, మీకు నాథుడెవ్వరూ లేరా అని అంటారు కదా. ఈ సమయంలో అందరూ అనాథలుగా అయిపోతారు. కొత్త ప్రపంచంలో పవిత్రత, సుఖశాంతులు అన్నీ ఉండేవి. అపారమైన సుఖాలు ఉండేవి. ఇక్కడ అపారమైన దుఃఖాలున్నాయి. అవి సత్యుగానివి, ఇవి కలియుగానివి. ఇప్పుడు మీది పురుషోత్తమ సంగం యుగం. ఈ పురుషోత్తమ సంగం యుగం ఒక్కటే ఉంటుంది.
సత్యత్రేతాయుగాల సంగమాన్ని పురుషోత్తమమైనది అని అనరు. ఇక్కడ అసురులు ఉన్నారు, అక్కడ దేవతలుంటారు. ఇది రావణరాజ్యమని మీకు తెలుసు. రావణుడి తలపై గాడిద తలను చూపిస్తారు. గాడిదను ఎంతగా శుభ్రం చేసి దానిపై బట్టలు పెట్టినా అది మళ్లీ మట్టిలో పడుకుని ఆ బట్టలను పాడు చేసేస్తుంది. తండ్రి మీ బట్టలను శుభ్రం చేసి పుష్పాల వలె తయారు చేస్తారు. మళ్లీ రావణరాజ్యంలో దొర్లి అపవిత్రులుగా అయిపోతారు. ఆత్మ మరియు శరీరం రెండూ అపవిత్రంగా అయిపోతాయి. మీరు మొత్తం అలంకరణ అంతటినీ పోగొట్టేశారు అని తండ్రి అంటారు. తండ్రిని పతిత పావనుడు అని అంటారు. మీరు నిండు సభలో ఇలా చెప్పచ్చు, మేము స్వర్ణయుగంలో ఎంతో అలంకరింపబడి ఉండేవారము, ఎంతో ఫస్ట్ క్లాస్ రాజ్యభాగ్యం ఉండేది, మళ్లీ మాయారూపీ ధూళిలో దొర్లి మురికిగా అయిపోయాము అని. ఇది అంధకార నగరమని తండ్రి అంటారు. భగవంతుణ్ణి సర్వవ్యాపి అని అనేశారు. ఏదైతే జరిగిందో అది అచ్చంగా అదే విధంగా రిపీట్ అవుతుంది. ఇందులో తికమకపడే అవసరమేమీ లేదు. ఐదు వేల సంవత్సరాలలో ఎన్ని నిమిషాలు, గంటలు, క్షణాలు ఉన్నాయని ఒక బిడ్డ అన్ని ధర్మాల లెక్క లెక్కవేసి పంపించారు. ఇందులో కూడా బుద్ధిని వ్యర్థం చేసుంటారు. బాబా అయితే ప్రపంచం ఎలా నడుస్తుంది అంటూ మామూలుగా అర్థం చేయిస్తారు. Prajapita Brahma great great grandfather. వారి వృత్తి గురించి ఎవరికీ తెలీదు. విరాట రూపాన్ని తయారు చేశారు. అందులో ప్రజాపిత బ్రహ్మను కూడా తీసేశారు. తండ్రి మరియు బ్రాహ్మణుల గురించి యథార్థ రీతిగా తెలీదు. వారిని ఆదిదేవని కూడా అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను ఈ వృక్షానికి చైతన్య బీజరూపుడను. ఇది తలకిందుల వృక్షం. సత్యం చైతన్యం జ్ఞానసాగరుడు అని ఆ తండ్రి మహిమనే చేయడం జరుగుతుంది. ఆత్మ లేకపోతే అటు ఇటు తిరగలేరు కూడా. గర్భంలో కూడా ఐదారు నెలల తర్వాత ఆత్మ ప్రవేశిస్తుంది. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. మళ్ళీ ఆత్మ వెళ్ళిపోతే అది అంతమైపోతుంది. ఆత్మ అవినాశి, తాను పాత్ర అభినయిస్తుంది. దీనిని తండ్రి వచ్చి రియలైజ్ చేయిస్తారు. ఆత్మ ఎంత చిన్న బిందువు, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. పరంపిత కూడా ఆత్మే. వారిని జ్ఞానసాగరుడు అంటారు. వారే ఆత్మ రియలైజేషన్ చేయిస్తారు. వారైతే కేవలం పరమాత్మ సర్వశక్తివంతుడని, వేలాది సూర్యుల కన్నా తేజోమయుడని అంటారు. కానీ ఏం అర్థం చేసుకోరు.
తండ్రి అంటారు, ఇదంతా భక్తి మార్గంలో వర్ణన చేయబడింది మరియు దాన్ని శాస్త్రాల్లో రాసేశారు. అర్జునుడికి సాక్షాత్కారం జరిగినప్పుడు నేను ఇంతటి తీవ్ర ప్రకాశాన్ని సహించలేను అని అన్నాడు. కావున ఆ విషయం మనుషుల బుద్ధిలో కూర్చుండిపోయింది. అంతటి తేజోమయ రూపం ఎవరిలోకైనా ప్రవేశించినట్లయితే అతను పేలిపోతారు. వారికి జ్ఞానమైతే లేదు కదా. అందుకే పరమాత్మ వేలాది సూర్యుల కన్నా తేజోమయుడు అని భావిస్తారు. మాకు వారి సాక్షాత్కారం కావాలి అని కోరుకుంటారు. భక్తి యొక్క భావన కూర్చుని ఉంది కావున వారికి ఆ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. మొదట్లో మీ వద్ద కూడా ఇలా ఎంతోమంది సాక్షాత్కారాలు పొందేవారు. వారి కళ్ళు ఎర్రగా అయిపోయేవి. సాక్షాత్కారాలు పొందారు కానీ ఈరోజు వారెక్కడున్నారు? అవన్నీ భక్తి మార్గపు విషయాలు. కావున ఇవన్నీ తండ్రి అర్థం చేయిస్తారు. ఇందులో గ్లాని విషయమేదీ లేదు. పిల్లలు సదా హర్షితంగా ఉండాలి. ఇది డ్రామాగా తయారు చేయబడి ఉంది. నన్నెంతగా నిందిస్తూ ఉంటారు, మరి నేనేం చేస్తాను? నాకేమైనా కోపం వస్తుందా? డ్రామానుసారంగా వారంతా భక్తి మార్గంలో చిక్కుకునున్నారని అర్థం చేసుకుంటాను. ఇందులో కోప్పడే విషయమేదీ లేదు. డ్రామా ఈ విధంగా రచింపబడి ఉంది. ప్రేమగా అర్థం చేయించాల్సి ఉంటుంది. పాపం వారు అజ్ఞానాంధకారంలో పడి ఉన్నారు. అర్థం చేసుకోకపోతే వారిపై దయ కూడా కలుగుతుంది. ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. పాపం వారు స్వర్గద్వారం వద్దకు రాలేరు. వారంతా శాంతిధామంలోకి వెళ్లేవారే. అందరూ కోరుకునేది కూడా శాంతినే కోరుకుంటారు. కావున తండ్రి యథార్థ విషయాన్ని అర్థం చేయిస్తారు. ఈ ఆట రచింపబడి ఉందని ఇప్పుడు మీకు తెలుసు. డ్రామాలో ప్రతి ఒక్కరికి పాత్ర లభించి ఉంది. ఇందులో చాలా అచలమైన స్థిరమైన బుద్ధి కావాలి. ఎప్పటి వరకైతే అచలమైన స్థిరమైన ఏకరస అవస్థ ఉండదో అప్పటి వరకు పురుషార్థం ఎలా చేయగలరు? ఏమైనా కానీ తుఫాన్లొచ్చినా కానీ స్థిరంగా ఉండాలి. మాయా తుఫాన్లైతే లెక్కలేనన్ని వస్తాయి మరియు చివరి వరకు వస్తూనే ఉంటాయి. అవస్థ దృఢంగా ఉండాలి. ఇది గుప్తమైన కృషి. చాలామంది పిల్లలు పురుషార్థం చేసి తుఫాన్లను పారద్రోలుతారు. ఎవరు ఎంతగా పాస్ అవుతారో అంతటి ఉన్నత పదవిని పొందుతారు. రాజధానిలో పదవులైతే ఎన్నో ఉన్నాయి కదా. అన్నింటికన్నా మంచి చిత్రాలు త్రిమూర్తి, సృష్టిచక్రం మరియు వృక్షం. ఇవి మొదట్లో తయారు చేయబడినవి.
విదేశాల్లోని సేవ కోసం కూడా ఈ రెండు చిత్రాలను తీసుకువెళ్ళాలి. వీటి ద్వారా వారు బాగా అర్థం చేసుకోగలుగుతారు. మెల్లమెల్లగా బాబా కోరుకుంటున్నట్లుగా ఈ చిత్రాలు వస్త్రంపై కూడా ముద్రించబడతాయి. ఈ స్థాపన ఎలా జరుగుతుంది అనేది మీరు అర్థం చేయిస్తారు. అప్పుడు మీరు వారికి ఇలా చెప్పచ్చు, మీరు కూడా దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మీ ధర్మంలో ఉన్నత పదవిని పొందుతారు. క్రిస్టియన్ ధర్మంలో మీరు ఉన్నత పదవిని పొందాలనుకుంటే దీన్ని బాగా అర్థం చేసుకోండి అని మీరు వారికి చెప్పచ్చు. అచ్చా, మధురాతి మధురమైన సికిలది పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ పురుషోత్తమ సంగమయుగంలో పవిత్రంగా అయి స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడు కూడా మాయ ధూళిలో దొర్లి మీ అలంకరణను పాడు చేసుకోకూడదు. రెండవ పాయింట్, ఈ డ్రామాను యథార్థ రీతిగా అర్థం చేసుకుని మీ అవస్థను అచలంగా స్థిరంగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ తికమక పడకూడదు. ఎల్లప్పుడూ హర్షితంగా ఉండాలి. వరదానము, ఆలోచించి అర్థం చేసుకుని ప్రతి కర్మను చేసి పశ్చాత్తాపం నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మ భవ. ప్రపంచంలో కూడా మొదట ఆలోచించండి, ఆ తర్వాత చేయండి అని అంటారు. ఎవరైతే ఆలోచించి చెయ్యరో, చేసిన తర్వాత ఆలోచిస్తారో వారిది పశ్చాత్తాప రూపంగా అవుతుంది. తర్వాత ఆలోచించటం ఇది పశ్చాత్తాప రూపం, మరియు మొదటి ఆలోచించటం ఇది జ్ఞాని ఆత్మల గుణం. ద్వాపర కలియుగాల్లోనైతే అనేక రకాల పశ్చాత్తాపాలనే పడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు సంగమంలో ఏ విధంగా ఆలోచించి అర్థం చేసుకుని సంకల్పాన్ని మరియు కర్మను చేయండంటే ఇక ఎప్పుడు మనసులో కూడా ఒక్క క్షణం కూడా పశ్చాత్తాపం ఉండకూడదు. అప్పుడే జ్ఞాని ఆత్మ అంటారు. స్లోగన్: దయార్థ హృదయులుగా అయి సర్వగుణాలు మరియు శక్తుల దానమిచ్చేవారే మాస్టర్ దాత. ఓం శాంతి.